హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేదే నా కోరిక. ఈరోజు అతి సెన్సిటివ్ విషయం గురించి మీతో మాట్లాడదాం అనుకుంటున్నానండి. అదేనండి, ఆడపిల్ల. ఆడపిల్ల ఆ పేరు వింటేనే ఎంతో అందంగా ఆనందంగా ఉంది కదూ. ఆడపిల్ల అంటే అమ్మవారి స్వరూపం అండి. ఆడపిల్లకున్న ఆప్యాయత ఎవ్వరికీ ఉండదు. అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారు అనే నానుడి అబద్ధం. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఆడపిల్లలు పుట్టరు. చిన్నతనం నుంచి అమ్మ, నాన్న, తోబుట్టువుల మీద ఆమె చూపించే ప్రేమ అద్భుతం. అమ్మకు కుడిభుజంగా ఉంటూ ఉండేది ఆడపిల్లే కాదంటారా? ఇంట్లో మహారాణిగా పెరిగే ఆ బంగారు తల్లి పెళ్ళి అనే పేరుతో తన కుటుంబానికి దూరం అవడం ఏమాత్రం భరించలేదు. అయినా తన ఇంటిని, తన తోబుట్టువులను, తన ప్రాణంతో సమానమైన అమ్మా నాన్నలను వదిలి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. కొత్త పద్ధతులు, కొత్త మనుషులు, కొత్త వాతావరణం, కొత్త ఆచారాలు, వీటితోటి కలిసి ఉండడానికి తన వంతు ప్రయత్నం సాయశక్తులా చేస్తుంది. ఇట్లాంటి ఆడపిల్లను ప్రేమతో ఆహ్వానించండి. సాంప్రదాయాలు, మా ఇంటి అలవాట్లు అనే పేరుతోటి ఆమెను సతమతం చేయకండి. సాంప్రదాయాలు అనేవి మనం ఏర్పరచుకునేవే కదా, దానికోసం మనసును గాయపరచవద్దు. ప్రేమపూర్వకంగా ఆమెను ఆహ్వానించండి. ఆడపిల్ల ఎంత తెలివిదైనా కూడా పురుషాహంకారం దాన్ని ఒప్పుకోదు. ఈ రోజుల్లో ఉద్యోగం చేయని పిల్లలు లేరు. తన ఇంటి కోసం ఎంతో కష్టపడి సంపాదించడమే కాకుండా తన ఇంటిని చక్కదిద్దుకునే తరుణంలో ఆమె ఆమెకు సహాయం చేయడం తప్పంటారా? తనకు ఎంతో కష్టమని తెలిసిన తన శరీరంలో వస్తున్న మార్పులను భయం భయంగా గమనిస్తూనే పిల్ల బిడ్డకు జన్మనివ్వడానికి సిద్ధమవుతుంది. మొదటి బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అదే అదే ప్రాబ్లం మళ్ళీ ఎదుర్కోవాలని తెలిసినా కూడా రెండో బిడ్డకు కూడా జన్మనిస్తుంది. మీ అమ్మ అంటే నీకు ఇష్టం, మా అమ్మ అంటే నీకు ఇష్టం లేదు అనే మగ మహారాజులు ఎంతమంది ఉన్నారండి? ఇరవై సంవత్సరాలు అమ్మతో ఉండి మహారాణిలా, అమ్మకు బంగారు బొమ్మలా తన ముద్దు ముచ్చట్లు తీర్చిన అమ్మ అంటే ఇష్టం ఉండదా మరి? అమ్మతోటి ఆడపిల్లకు అనుబంధం ఎక్కువ అని ఎందుకు అర్థం చేసుకోరండి? ఆడపిల్ల అంటే అమ్మకే అమ్మ. పెళ్ళైన తర్వాత తన ఇంటికే దూరం అవుతుంది. తన ఇంటికి తను రావాలంటేనే అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఆడపిల్లకి ఎదురవుతుంది. సాంప్రదాయాలతో ఆడపిల్లను చులకనగా చూడకండి. తను తలుచుకుంటే సాధించలేనిదనేది లేదు. ఆడపిల్ల ఆదిశక్తి. ఏ ఇంట్లో ఆడపిల్ల కన్నీరు పెడుతుందో ఆ ఇంట్లో ఎదుగుదల అనేది ఉండదండి. ఆడపిల్లను జాగ్రత్తగా కాపాడుకుందాం, ప్రేమతోటి ఆహ్వానిద్దాం, ప్రేమతోటి చూద్దాం. ఆమెను ప్రేమగా, మంచిగా, సంతోషంగా ఉండేటట్టు అవకాశాన్ని కల్పిద్దామండి. ప్రేమతోటి ఆమె మనసును గెలుచుకోవాలే తప్ప ఆజ్ఞలతోటి కాదు కదా. మరి మీరేమంటారు? విన్నందుకు ధన్యవాదాలండి.